హాయ్ అండి, అందరి ఫేవరెట్ కరకరలాడే క్రిస్పీ రవ్వ దోశల కోసం అయితే చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయో. చూసారు కదా, చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అంతేకాకుండా ఇలా పేపర్ లాగా పల్చగా చక్కగా వస్తాయి. దీనికోసమైతే ఇలా రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఒక 2 అవర్స్ పాటైనా మనం దీన్ని సోక్ చేసుకొని పెట్టుకొని దీంతో మనం పిండి రుబ్బుకొని ప్రిపేర్ చేసుకుంటే దోశలు చాలా పల్చగా క్రిస్పీగా పేపర్లా వస్తాయి. చాలా వీడియోస్లో చెప్తుంటారు కదండి, ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే చాలు అని. అలా ఏం కాదు, ఖచ్చితంగా మనమైతే ఒక 2 అవర్స్ పాటు దీన్ని నానబెట్టుకొని రుబ్బుకుంటే మనకి ఇప్పుడు క్రిస్పీగా దోశలు వస్తాయి. ఇప్పుడు దీనితో మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. అయితే ఈ బియ్యాన్ని నేను ఇక్కడ ఈ కప్పు వరకు తీసుకున్నానండి. అన్నీ ఇదే కప్పుతో మెజర్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గిన్నెని తీసుకుని దీంట్లో మనం బియ్యం కొలుచుకున్న ఈ కప్పుతోటి ముప్పావు కప్పు వరకు గోధుమ రవ్వని వేసేసుకొని ఇందులో వాటర్ పోసేసుకుందాం. అలాగే హాఫ్ కప్పు maida. ఇప్పుడు ఇందులోనే మనం మెత్తగా రుబ్బుకున్న ఈ బియ్యం మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాం. మరోసారి వీటంతటిని మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో సాల్టు, జీలకర్ర, నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసి అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోండి, అడుక్కి ప్లేస్ అయిపోయి ఉంటుంది. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. పెనం ఇలా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా మనం దోశల్ని వేసేసుకుందాం. ఇది మనకి చక్కగా కాలిపోయిందండి. అంచులు చూడండి విడిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఇలాగ జాగ్రత్తగా తిరిగేసేసుకుందాం. చాలా ఈజీగా వచ్చేస్తాయి ఇవి. ఇలా రెండో వైపు కూడా కాసేపు రోస్ట్ చేసుకోవాలి. ఇది రెండో వైపు కూడా రోస్ట్ అయిపోయింది. చూడండి ఎంత పల్చగా పేపర్లా వచ్చిందో. ఇలా మొత్తం అన్నిటిని కాల్చేసుకోండి. అలాగే ప్రతిసారి దోశను వేసేటప్పుడు పిండిని మాత్రం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నిటినీ చేసుకొని మీకు నచ్చిన చట్నీతో ఎంజాయ్ చేయండి. Thank you for watching.